Welcome to S R Media. Beach లో ఎగిసిపడే అలలను చూస్తే పెద్దవాళ్ళు కూడా పిల్లల్లా మారిపోతారు. సరదాగా నీళ్ళల్లో ఆడుతూ సేద తీరుతారు. అదే అలలు కాస్త వెనక్కి వెళితే, రోజు నీళ్ళల్లో మునిగి ఉండే తీరం ఇంకాస్త బయటపడితే, అరుదుగా జరిగే ఇలాంటి సంఘటనే వైజాగ్లోని ఆర్కే బీచ్ లో చోటు చేసుకుంది. సముద్రం దాదాపుగా నాలుగు వందల మీటర్లు వెనక్కి వెళ్ళింది. దీంతో తీరంలోని రాళ్లు బయటపడ్డాయి. బీచ్ లో సేద తీరేందుకు వచ్చిన జనం ఇది చూసి ఆశ్చర్యపోయారు. ఆపై రాళ్లపైకి చేరి సెల్ఫీలు దిగుతూ సందడి చేశారు. విశాఖపట్నం ఆర్కే బీచ్ లో అరుదైన సన్నివేశం కనిపించింది. సముద్రం దాదాపుగా నాలుగు వందల మీటర్ల దూరం వెనక్కి వెళ్ళింది. సాధారణంగా ఆర్కే బీచ్ వద్ద అలలు ఎగిసిపడుతూ పర్యాటకులకు ఆహ్లాదం కలిగిస్తూ ఉంటాయి. అలా ఉప్పొంగి వచ్చే అలలను ఆస్వాదిస్తూ సందర్శకులు సేద తీరుతూ ఉంటారు. ఒక్కొక్కసారి అలల ఉధృతికి సముద్ర తీరం దగ్గరికి వెళ్ళడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ ఇందుకు భిన్నమైన వాతావరణం ఏర్పడింది. సముద్రం నాలుగు వందల మీటర్లు వెనక్కి వెళ్ళింది. సముద్రం లోపల ఉండే శిలలు బయటపడ్డాయి. దీంతో బీచ్ చూడడానికి పర్యాటకులు భారీ సంఖ్యలో అక్కడికి వస్తున్నారు. వాటిపై నిలబడి సెల్ఫీలు దిగుతున్నారు. అయితే విశాఖపట్నంలో సముద్రం ఇలా వెనక్కి వెళ్లడం ఇదేమి కొత్త కాదు. ఈ ఏడాది ప్రారంభంలో జనవరిలోనూ ఇలాంటి ఘటనే జరిగింది. అప్పుడు కూడా సముద్రం వెనక్కి వెళ్ళింది. మరోవైపు సముద్రం ఇలా వెనక్కి వెళ్ళడానికి అనేక కారణాలు ఉంటాయని నిపుణులు చెప్తున్నారు. ముఖ్యంగా అలలు కూడా ఇందుకు కారణంగా చెప్తున్నారు. చంద్రుడు సూర్యుని గురుత్వాకర్షణ శక్తి కారణంగా ఆటుపోట్లు ఏర్పడతాయని వివరిస్తున్నారు. ఆటుపోట్ల సమయంలో సముద్ర జలాలలో పెరుగుదల తగ్గుదల ఉంటుందని చెప్తున్నారు. ఇక సూర్యుడితో పోలిస్తే చంద్రుడి గురుత్వాకర్షణ శక్తి అధికంగా ఉంటుందని, భూమికి దగ్గరగా ఉండటమే ఇందుకు కారణమంటున్నారు. అందుకే ఆటుపోట్లకు ప్రధాన కారణం చంద్రుడు అని వివరిస్తున్నారు. మరోవైపు కొన్నిసార్లు సముద్రం లోపల జరిగే అనేక పరిణామాల వలన కూడా తీరాలపై ఇలాంటి ప్రభావం పడుతుంది అంటున్నారు. మరోవైపు సముద్రం ఉపరితలంపై నీటి కణం పైకి చేరినప్పుడు కాస్త నెమ్మదిస్తుంది. ఇదే సమయంలో గురుత్వాకర్షణ శక్తి దాన్ని వెనక్కి లాగుతుంది. దీంతో పైకి వచ్చి నీటి కణం తిరిగి దాని అసలు స్థానానికి చేరుకుంటుంది. ఈ కారణంగానే సముద్రపు నీరు ఒడ్డుకు వచ్చి ఆ తర్వాత వెనక్కి నెట్టబడుతుందని మరికొంతమంది నిపుణులు చెప్తూ ఉంటారు. ఫలితంగానే సముద్రం ఇలా వెనక్కి వెళ్లే ఘటనలు జరుగుతూ ఉంటాయని చెప్తున్నారు. అయితే సముద్రం ఇలా వెనక్కి వెళ్లిన సమయంలో సముద్రపు కదలికలు గమనిస్తూ అప్రమత్తంగా ఉండాలి అని సూచిస్తున్నారు.